నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం గోల్డెన్ బ్లూ ఎంపోరియాకి అయితే వచ్చేసామండి. వీళ్ళ షాప్ వచ్చేసి హైదరాబాద్ కొత్తపేటలోని విక్టోరియా మెమోరియల్ స్టేషన్ పక్కనే మనకి నరసింహపురి కమాన్ అని కనిపిస్తుందండి. ఆ కమాన్లోకి ఎంటర్ అవుతూనే ఎంకే కలెక్షన్స్ మనకి కనిపిస్తుంది. దాని పక్కనే అయితే గోల్డెన్ బ్లూ ఎంపోరియా ఉంటుందండి. వీళ్ళ దగ్గర అయితే శారీస్ అన్నీ కూడా చాలా యూనిక్గా ఉంటాయండి. అంటే మనకేంటంటే వీళ్ళ దగ్గర దొరికే శారీస్ ఇంకెక్కడ దొరకవండి. అంతా కూడా unique style, boutique style sarees అండి. డిజైనర్ వేర్ శారీసే ఉంటాయి వీళ్ళ దగ్గర. మనకి నార్మల్ శారీస్ చూద్దామన్నా కూడా కనిపించవు. వీళ్ళ దగ్గర దొరికే శారీస్ అయితే ఇంకెక్కడ దొరకవండి, అంత బాగుంటాయి శారీస్ అయితే. అండ్ వీళ్ళ దగ్గర ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఎప్పటికీ కూడా మనకి ఆఫర్ ప్రైసెస్లో శారీస్ అయితే ఇస్తూ ఉంటారండి. ఈరోజు కూడా మనం ఒక స్పెషల్ ఎపిసోడ్ అయితే చేయబోతున్నామండి. ఈరోజు ఎపిసోడ్లో మనం చూసే శారీస్ అన్నీ కూడా ప్యూర్ రా సిల్క్ శారీస్ అండి. శారీస్ అయితే సూపర్ సూపర్గా ఉన్నాయండి, ఒకదాన్ని మించి మరొకటి ఉన్నాయి. అండ్ ఈరోజు స్పెషాలిటీ ఏంటంటే 5500 వాల్యూ ఉన్న శారీస్ అన్నీ కూడా మనకి 3500కి అయితే ఇచ్చేస్తున్నారు. ఎందుకంటే ఆఫర్ ప్రైస్ పెట్టారు. పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది కదా, అంటే పెళ్ళిళ్ళ సీజన్ నడుస్తుంది కాబట్టి 5500 శారీస్ అయితే మనకి 3500లో అయితే ఇచ్చేస్తున్నారండి. అండ్ లాస్ట్ వీడియోలో కూడా మనకి ఏంటంటే 2 శారీస్ కొనుక్కుంటే ఒక శారీ ఫ్రీ, ఒక కోటా శారీ ఫ్రీ ఇచ్చారండి. అది కూడా చాలా బాగా వెళ్ళింది వీడియో. అందరూ కూడా చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోయినాయి. అందరూ కూడా మళ్ళీ రీస్టాక్ చేయమని అడుగుతున్నారు. అది కూడా చాలా తొందరలోనే రీస్టాక్ చేయడం జరుగుతుందండి. సో ఈ రోజు అయితే మాత్రం మనం ప్యూర్ రా సిల్క్ శారీస్ అయితే చూడబోతున్నామండి ఈ వీడియోలో. శారీస్ అయితే చాలా unique designs, boutique style sarees అండి అన్నీ కూడా. ఒకసారి వీడియో కంప్లీట్గా చూసేయండి. వన్ బై వన్ అన్ని శారీస్ కూడా చూద్దామండి వీళ్ళ దగ్గర. చూస్తున్నారు కదా, ఫస్ట్ పీస్ అయితే మనకి మంచి నెమలి పింఛం కలర్ అండి. శారీ అయితే చాలా బాగుంది. అండ్ శారీ ఆల్ ఓవర్గా కూడా వర్క్ వచ్చింది చూడండి మనకి. ఇది మొత్తం కూడా వీవింగ్లో వచ్చిందండి. మొత్తం శారీ అంతా కూడా వీవింగ్లోనే వచ్చింది. ఈ వీవింగ్ అనేది మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్గా ఉంటుందండి. అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి హాఫ్ మీటర్ పళ్ళు ఇచ్చారు. అండ్ ఈ డిజైన్లో కూడా మనకి మధ్య మధ్యలో మీనాకారి బుటీ ఇచ్చి మీనాకారి వీవింగ్ ఇచ్చారు చూడండి. అండ్ మీరు బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే చూడండి, మొత్తం కూడా వీవింగ్లో వచ్చింది. అండ్ వీవింగ్ కూడా ఎంత నీట్గా ఉందో చూడండి. మనం చూసింది బ్యాక్ సైడ్ అండి. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ కూడా అంతే బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ చాలా అంటే చాలా బాగుంది. అండ్ దీని చూస్తున్నారు కదండి, హాఫ్ మీటర్ పళ్ళు ఇచ్చారు. అండ్ దీనికి టాజల్స్ కూడా ఇచ్చారు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి అండి, ఇదిగోండి మనకి ఏంటంటే ప్లెయిన్లో వస్తుందండి. ప్లెయిన్లో వచ్చేసి హ్యాండ్ పర్పస్ వచ్చేసరికి మనకి బార్డర్ ఇచ్చారు.
మనకి శారీ బార్డర్లో ఎలాంటి బార్డర్ అయితే ఇచ్చారో హ్యాండ్ పర్పస్కి వచ్చి సేమ్ అలాంటి బార్డరే ఇచ్చారండి. ప్లెయిన్ శారీ అంతా హెవీ వర్క్ వచ్చింది కాబట్టి మనకి బ్లౌజ్ అయితే ప్లెయిన్గా ఇచ్చేసి హ్యాండ్ పర్పస్ వచ్చేసి ఒక 3 ఇంచెస్ బార్డర్ అయితే ఇచ్చారండి. చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి 3500 అండి. అండ్ నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దామండి. ఇవన్నీ కూడా రా మ్యాంగో శారీస్ అండి. చాలా డిఫరెంట్ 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 డిజైన్స్లో అయితే ఉన్నాయి. డిజైనర్ వేర్ అండి, party wear sarees. And next వచ్చేసరికి మనకి మంచి బ్రౌన్ కలర్ అండి. మంచి మనము మెరూన్ బ్రౌన్ అంటాం కదండి, ఆ కలర్ అండి. అండ్ ఇది కూడా మొత్తం కూడా వీవింగ్లో వచ్చిందండి. సిల్వర్ అండ్ గోల్డెన్ అండి జరీ. ఒక లైన్ అంతా సిల్వర్ బుటీస్ వచ్చినాయి, ఒక లైన్ అంతా మనకి గోల్డెన్ బుటీస్ వచ్చినాయి. అండ్ శారీకి ఈ బుటీస్ అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఒకటే డిస్టెన్స్లో ఉంటాయి. అండ్ చూసారు కదండి, మనకి పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చారండి. రిచ్ పళ్ళు ఇచ్చారు. మనకి ఒక లైన్ వచ్చేసి సిల్వర్ ఫ్లవర్స్ ఇచ్చారు, ఒక లైన్ వచ్చేసి గోల్డెన్ ఫ్లవర్స్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి plain blouse with hands purpose వచ్చేసి బార్డర్ ఇచ్చారండి. ఇది కూడా 3500. అండ్ ఇప్పుడు చూసిన డిజైన్లోనే ఇంకొక శారీ అండి. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలరు శారీ. అంటే మామూలుగా మనకి శారీ మీద వచ్చే డిజైన్ చేంజ్ అవుతుందంటే వీవింగ్ అదంతా కూడా సేమ్ అండి. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చారు చూడండి. శారీ వచ్చేసి బాటిల్ గ్రీన్ శారీకి మనకంతా కూడా వీవింగ్లో 4 కలర్స్ అండి. 4 కలర్స్ తీసుకున్నారు చూడండి. బార్డర్లో అయితే వీవింగ్లో వైట్, ఎల్లో, ఆరెంజ్, రెడ్ అండి. 4 కలర్స్లో అయితే వీవింగ్ వచ్చింది. అండ్ శారీ అంతా కూడా మనకి చూస్తున్నారు కదా, 4 కలర్స్లో వచ్చింది. అండ్ శారీ అంతా కూడా బుటీస్ చూడండి, చాలా డిఫరెంట్గా ఇచ్చారండి మనకి. ఒక లైన్ అంతా వచ్చేసి మనకి వైట్ అండ్ ఎల్లో ఇచ్చారు వీవింగ్లో. అండ్ ఒక లైన్ అంతా వచ్చేసి రెడ్ అండ్ ఆరెంజ్ ఇచ్చారు. అండ్ పళ్ళు వచ్చేసి మొత్తం కూడా మనకి సిల్వర్ జరీలోనే వచ్చిందండి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి మనకి bottle green blouse, plain blouse అండి. అండ్ హ్యాండ్ పర్పస్ వచ్చేసరికి మనకి సిల్వర్ కలర్లో మనకి పళ్ళు ఎలా అయితే ఇచ్చారో అలాగే మనకి హ్యాండ్ పర్పస్ కూడా ఇచ్చారండి. అండ్ ఇప్పుడు చూస్తున్న మనం ఈ శారీస్ అన్నీ కూడా 3500 only అండి. ఎక్సలెంట్ కలెక్షన్ అండి. ఇలాంటి కలెక్షన్ మీకు ఇంకా ఏ షాప్కి వెళ్ళినా కూడా దొరకదండి, అంత బాగుంది కలెక్షన్ అయితే. చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి మంచి స్కై బ్లూ అండి, లైట్ బ్లూ అండి. లైట్ బ్లూ కలర్కి మనకు వచ్చేసి శారీ అంతా బుటీస్ ఇచ్చారు. అండ్ మనకి పైన కింద కూడా 4 ఇంచెస్ బార్డర్ ఇచ్చారండి. బార్డర్ కూడా చాలా బాగా ఇచ్చారు, డిఫరెంట్గా ఇచ్చారు చూడండి.
ఇలాంటి శారీస్ చాలా రేర్గా దొరుకుతాయండి మనకి బయట కూడా. అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి హాఫ్ మీటర్ పళ్ళు ఇచ్చారు చూడండి. పళ్ళు కూడా చాలా గ్రాండ్ పళ్ళు ఇచ్చారు, హాఫ్ మీటర్ పళ్ళు. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ అండి. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి మనకి అండ్ హ్యాండ్ పర్పస్ వచ్చేసరికి మనకి పళ్ళులో ఎలాంటి కలర్ అయితే వచ్చిందో సేమ్ కాంట్రాస్ట్ కలర్ ఆ కలర్లోనే మనకి బ్లౌజ్ ఇచ్చారు. అండ్ హ్యాండ్ పర్పస్ వచ్చేసి half metre blouse, and hand purpose వచ్చేసరికి మనకి 4 ఇంచెస్ బార్డర్ అయితే ఇచ్చారండి. శారీ అయితే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక శారీ తీసుకుందామండి. ఇది డార్క్ మెరూన్ కలర్ అండి. డార్క్ మెరూన్ కలర్కి వచ్చేసి పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. ఇది కూడా చాలా యూనిక్గా ఉందండి పీస్ చూడ్డానికి. ఏంటంటే వీళ్ళ షాప్లో ఏంటంటే ఇదేనండి స్పెషాలిటీ. మీరు ఇలాంటి శారీస్ ఎక్కడ చూడలేరండి. మామూలుగా మనం చాలా వీడియోస్ చేస్తూ ఉంటాం కదా, ఇలాంటి పీసెస్ వీళ్ళ షాప్లోనే దొరుకుతాయండి. ఎక్స్క్లూజివ్గా డిజైనర్ వేర్ శారీస్ and boutique style saris ఉంటాయండి వీళ్ళ దగ్గర. ఇవే బొటిక్ స్టైల్ శారీస్ మీరు బయట చూస్తే మీకు 8,000 9,000 వరకు ఉంటాయి. చూస్తున్నారు కదండి, శారీ అంతా బుటీ చాలా డిఫరెంట్గా వచ్చిందండి, చాలా బాగుంది. అండ్ మనకి బార్డర్ కూడానండి, బార్డర్ కూడా 4 ఇంచెస్ బార్డర్ ఇచ్చారు, చాలా బాగుంది చూడండి. శారీ ఏంటంటే చాలా రిచ్ లుక్ ఉందండి. మనము 3500 శారీ లాగా అనిపించనే అనిపించదు. ఇది చాలా రిచ్ లుక్, 8,000 9,000 వాల్యూ ఉన్న శారీస్ లాగా అనిపిస్తుంది. యాక్చువల్గా వీటి ప్రైస్ బయట చూస్తే బొటిక్స్లో చూస్తే మీకు 8,000 9,000కి తక్కువ అయితే దొరకవండి. వీళ్ళు ఏంటంటే షాపు ఈ మధ్యనే పెట్టారండి. సో ఏంటంటే షాప్ బాగా రన్ అవ్వాలని చెప్పేసి కొన్ని కొన్ని ఆఫర్స్లో అయితే శారీస్ పెడుతూ ఉన్నారు. పళ్ళు చూసారు కదా, హాఫ్ మీటర్ పళ్ళు అండి, రిచ్ లుక్ ఉంది, టాజిల్స్ ఇచ్చారు. అండ్ శారీ అయితే చాలా ఎక్స్క్లూజివ్గా ఉందని చెప్పొచ్చు అండి. డిజైన్స్ అన్నీ కూడా వీళ్ళ దగ్గర ఏంటంటే యూనిక్గా ఉంటాయి. అండ్ చూస్తున్నారు కదండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. మనకి పళ్ళులో ఎలాంటి కలర్ అయితే వచ్చిందో అలాంటి కలర్లోనే బ్లౌజు. అండ్ హ్యాండ్ పర్పస్ వచ్చేసరికి మనకి చిన్న బార్డర్ అయితే ఇచ్చారండి. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా మనకి జస్ట్ 3500. ఈ వీడియోలో మనం చూసిన ప్రతి శారీ కూడా ఓన్లీ 3500 అండి. మీకు కనుక ఏదన్నా నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ఎందుకంటే శారీస్ చాలా ఫాస్ట్గా అయితే సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం మస్టర్డ్ ఎల్లో శారీ అయితే చూస్తున్నామండి. దీనికి వచ్చేసి డార్క్ పింక్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. అండ్ శారీ అంతా కూడా మనకి బుటీస్ వచ్చినాయి అండి, కొంచెం పెద్ద బుటీస్ వచ్చినాయి. బుటీస్ కూడా డిఫరెంట్గా ఇచ్చారండి. అండ్ శారీ కూడా చాలా అంటే చాలా బాగుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసరికి హాఫ్ మీటర్ పళ్ళు ఇచ్చారు చూడండి. పళ్ళు కూడా డిజైన్ అనేది చాలా డిఫరెంట్గా నేయడం జరిగింది. ఇవేంటంటే వీళ్ళకి వీవర్స్ తోటి కాంటాక్ట్స్ చాలా ఉంటాయండి, అందుకే వీళ్ళైతే చాలా తక్కువకి ప్రైస్కి తెచ్చుకోగలరు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి పింక్కి వచ్చేసి హ్యాండ్ ప్లెయిన్ పింక్ వచ్చేసింది. హ్యాండ్ పర్పస్ వచ్చేసరికి మనకి మనకి బార్డర్లో ఎలాంటి డిజైన్ వచ్చిందో అలాంటి డిజైన్లోనే హ్యాండ్ పర్పస్ వచ్చిందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక శారీ అండి. ఇది వచ్చేసి మంచి బ్లూ కలర్ అండి. మనం ఫస్ట్ శారీ చూసాం కదండి, ఆల్ ఓవర్ వీవింగ్లో ఒక శారీ చూసాం కదా, మీనాకారి డిజైన్ వచ్చింది మధ్యలో, సేమ్ అదే శారీ అండి, బట్ కలర్ వేరు. ఇది వచ్చేసి బ్లూ వచ్చింది. ఇది కూడా కట్టుకుంటే చాలా గ్రాండ్గా ఉంటుందండి శారీ. గ్రాండ్గా ఉండి చూడ్డానికి కూడా ఏంటంటే చాలా డిగ్నిఫైడ్ లుక్ వస్తుంది ఈ శారీ కట్టుకుంటే. అండ్ ఈ శారీ చూసారు కదా, బ్లూ వచ్చింది, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది విత్ మీనాకారి వర్క్ మధ్య మధ్యలో. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి హాఫ్ మీటర్ పళ్ళు ఇచ్చారండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. అండ్ హ్యాండ్ పర్పస్ వచ్చేసరికి మనకి ఇదిగోండి ఇలాగా 3 ఇంచెస్ బార్డర్ అయితే ఇచ్చారు. ఈ శారీస్ అన్నీ కూడా మనకి ఏంటంటే బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసరికి చాలా హైలైట్ అవుతుందండి. అండ్ ఇంకొక వెరైటీ డిజైనర్ పీస్ అండి. ఈ పీస్ అయితే నాకు చాలా అంటే చాలా నచ్చింది వీళ్ళ షాప్లో. ఏంటంటే మనకి మంచి బ్రౌన్ కలర్ ఇచ్చారు, స్నఫ్ కలర్ ఇచ్చారు. అండ్ మనము దీనికి బార్డర్ చూసుకుంటేనండి చాలా డిఫరెంట్గా ఇచ్చారు. చిన్న చిన్న బుటీస్ వచ్చినాయి, శారీ అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్ బుటీస్ అండి. అండ్ బార్డర్ చూసారా, మనకి 2 బంచెస్ ఇచ్చారండి, ఫ్లవర్ బంచెస్ లాగా, చాలా అంటే చాలా బాగుంది. అండ్ చిన్న చిన్న బుటీస్ ఇచ్చారు, చూసారు కదా, చిన్న చిన్న ఫ్లవర్ బంచెస్ అండి. ఇది కూడా మొత్తం కూడా వీవింగ్లోనే వచ్చింది శారీ అంతా కూడా. అండ్ పళ్ళు వచ్చేసరికి చూస్తున్నారు కదా, మనకి బార్డర్లో ఎలాగైతే 2 బంచెస్ లాగా ఇచ్చారో, బార్డర్లో బంచెస్ లాగా ఎలా ఇచ్చారో అలాగే మనకి పళ్ళులో కూడా కొంచెం పెద్ద సైజులో 2 ఇచ్చారండి. అండ్ వీటికి టాజిల్స్ కూడా డిఫరెంట్గా ఇచ్చారు చూడండి, టాజిల్స్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి సేమ్ అండి, plain blouse with 3 inches border. వీటన్నిటికీ బ్లౌజెస్ ప్లెయిన్ రావడం అనేది మనకి శారీస్ హైలైట్ అవుతాయని చెప్పుకోవచ్చండి. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా మనకి 3500 అండి. అండ్ చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇది సేమ్ ఇందాక చూసిన దాంట్లోనే ఇది ఇంకొక కలర్ అండి. ఇందాక మనం స్నఫ్ కలర్ చూసాం కదా, ఇది వచ్చేసి బ్లూ అండి, మంచి బ్లూ కలరు. అండ్ దీనికి కూడా same border and different design. మనకేంటంటే చాలా అంటే చాలా బాగుంది. యూనిక్ పీసెస్ అండి ఇవన్నీ కూడా. ఇవి బయట ఎక్కడా కూడా మీకు దొరకవండి. ఎక్కడైనా దొరికినా బొటిక్స్లో దొరికినా కూడా ఈ ప్రైస్లో అయితే మీకు దొరకవండి. బొటిక్స్లో అయితే మీకు జనరల్గా ఏంటంటే 8000, 9000 అంతకంటే తక్కువ అయితే దొరకవు. వీళ్ళ దగ్గర ఏంటంటే యాక్చువల్ ప్రైస్ ఏంటంటే 5500, బట్ మనకి ఏంటంటే ఆఫర్ ప్రైస్ కింద ఈరోజు 5500 శారీ 3500కి అయితే ఇస్తున్నారండి. అండ్ నెక్స్ట్ ఇంకొక శారీ అండి. మనం ఫస్ట్ చూసాం కదండి, అండ్ మధ్యలో కూడా ఒక శారీ చూసాము, సేమ్ అదే డిజైన్ అండి. శారీ అంతా ఆల్ ఓవర్ వీవింగ్లో వర్క్ వస్తుంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజు విత్ బార్డర్ హ్యాండ్ పర్పస్ వచ్చేసి బార్డర్ వస్తుందండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. అండ్ ఇంకొక యూనిక్ పీస్ వస్తుంది చూడండి. ఇదైతే ఇంకా చాలా బాగుంది. మనకు వచ్చేసరికి గ్రే కలర్ అండి. మంచి గ్రే కలర్ శారీకి వచ్చేసి మనకి శారీ అంతా కూడా బుటీ ఇచ్చారు చూడండి. ఈ రుద్రాక్ష బుటీ అంటారు కదండి, రుద్రాక్ష బుటీలో అయితే శారీ అంతా వచ్చిందండి. ఈ రుద్రాక్ష బుటీ అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్ ఉంటుందండి. మీడియం సైజులో అయితే ఇచ్చారు మనకి. అండ్ చూసారు కదండి, శారీ అంతా కూడా ఈ బుటీస్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇదే డిస్టెన్స్లో ఉంటాయండి. జనరల్గా ఏంటంటే మనకి కట్టు చెంగులోకి వెళ్ళేసరికి డిస్టెన్స్ పెరిగిపోతుంటుందండి. అట్లా కాదండి, ఇది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా అలాగే ఉంది. అండ్ వచ్చేసరికి దీనికి పళ్ళు అనేది చాలా డిఫరెంట్గా ఇచ్చారు చూడండి. మామూలుగా ఏంటంటే 1 మీటర్ పళ్ళు ఇచ్చేస్తారు. ఇది అలా కాకుండా ఇలా రౌండ్ షేప్లో ఇచ్చారు చూడండి పళ్ళు. క్లాత్ కూడా చాలా బాగుందండి, ఇది చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ మనకి బార్డర్ వచ్చేసరికి మంచి 4 ఇంచెస్ బార్డర్ ఇచ్చారు. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారండి. Plain blouse with hand purpose వచ్చేసరికి మనకి 3 ఇంచెస్ బార్డర్లో అయితే, సారీ 4 ఇంచెస్ బార్డర్లో అయితే ఇచ్చారండి. శారీ అయితే చాలా బాగుంది. సో వీడియో కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే చాలా మంచి శారీస్ అయితే చూపిస్తున్నారండి మనకి Golden Blue Emporia వాళ్ళు. అండ్ అనిల్ కుమార్ గారు కూడా చాలా మంచి రెస్పాన్స్ ఉంటుందండి వీళ్ళ షాప్కి వెళ్తే. సో మీరైతే షాప్ని విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఇలాంటి శారీస్ మీకు ఇంకెక్కడ దొరకవండి. సో ఇప్పుడు మనం ఇంతకుముందు గ్రే కలర్లో చూసాం కదండి, అందులోనే మంచి మెరూన్ కలర్లో ఇంకొక శారీ అండి. సేమ్ డిజైన్ అంతా సేమ్ ఉంటుంది, బట్ శారీ కలర్ ఒక్కటే డిఫరెంట్ అండి. మధ్యలో రుద్రాక్ష బుటీ వస్తుంది. అండ్ 1 మీటర్ పళ్ళు కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చారండి. ఇలాంటి పళ్ళు నేనైతే ఇప్పటిదాకా ఎక్కడ చూడలేదు, చాలా డిఫరెంట్గా ఇచ్చారు. ఏంటంటే ఈ శారీస్ అన్నీ కూడా గ్రాండ్ లుక్ శారీస్ అండి. వీళ్ళ షాప్లో మీరు ఏ శారీ కొనండి, మీరు బయటకి ఇది కట్టుకొని వెళ్తే ఈ శారీ ప్రైస్ చెప్తే అస్సలు నమ్మలేరండి, అంత తక్కువ ప్రైసెస్లో అయితే ఉన్నాయి. ఏంటంటే 3500కి ఇలాంటి శారీ రావడం అనేది అసలు ఎక్కడ దొరకదండి మీకు. మీరు ఇదే శారీ పట్టుకొని ఏ షాప్ కన్నా వెళ్ళండి, మీరు ప్రైస్ ఎంత చెప్తారో మీరు చూడండి, చాలా ఎక్కువ చెప్తారండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకోటి మంచి బిస్కెట్ కలర్ అండి. మంచి బిస్కెట్ కలర్కి వీవింగ్లో వచ్చింది చూడండి. ఈ వీవింగ్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది మనకి. దీంట్లో కూడా 4 కలర్స్ తీసుకోవడం జరిగిందండి. రెడ్, ఆరెంజ్, పింక్ అండ్ మనకి క్రీమ్ కలర్ అండి. 4 కలర్స్ అయితే వచ్చినాయి. అండ్ బుటీస్ కూడా డిఫరెంట్గా వచ్చినాయి చూడండి.
ఒక లైన్లో 4 ఇచ్చారు, ఒక లైన్లో 4 కలర్స్ ఇచ్చారు, ఇంకో లైన్ అంటే ఒక లైన్లో 2 కలర్స్ ఇచ్చారు, ఇంకొక లైన్లో 2 కలర్స్ ఇచ్చారు. అలా ఇచ్చుకుంటూ వెళ్ళారండి. చాలా బాగుంది శారీ అయితే. అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి షార్ట్ పళ్ళు ఇచ్చారండి. పళ్ళు కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చారు, విత్ టాజిల్స్ ఇచ్చారండి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి మనకి శారీలో ఎలాంటి కలర్ అయితే వచ్చిందో అలాంటి కలర్లోనే వచ్చి, అండ్ మనకి హ్యాండ్ పర్పస్ వచ్చేసి మనకి పళ్ళులో ఎలాంటి డిజైన్ అయితే వచ్చిందో అలాంటి డిజైన్లోనే పళ్ళు కూడా వచ్చిందండి. అండ్ ఇంకొకటండి, ఇందాక మనం 2 డిజైనర్ పీసెస్ చూసాం కదా, అందులోనే ఇది ఇంకొక కలర్ అండి, స్నఫ్ కలరు. స్నఫ్ కలర్కి వచ్చేసి మనకి మంచి డిజైన్ వచ్చింది చూడండి. ఇందాక చూసిన దాంట్లో పింక్ అండ్ గ్రీన్ ఫ్లవర్స్ వచ్చినాయండి. ఈ శారీకి వచ్చేసరికి మనకి ఈ స్నఫ్ కలర్కి ఎల్లో అండ్ గ్రీన్ అండి, రామా గ్రీన్ అంటారు కదా, ఆ కలర్లో ఫ్లవర్స్ అయితే వచ్చినాయి అండి. చెప్పాను కదండి, వీళ్ళ దగ్గర అన్నీ కూడా డిజైనర్ పీసెస్ అండి. మీరు నార్మల్ శారీస్ చూద్దామన్నా కూడా చూడలేరండి. స్పెషల్గా చెప్పాలంటే బొటిక్ స్టైల్ శారీస్ అనేవి ఈ షాప్లో వచ్చిన ప్రైస్లో మీకు ఇంకా ఏ షాప్లోనూ రావండి. చాలా గ్రాండ్ లుక్ శారీస్. చూసారు కదండి, శారీ అయితే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దామండి. బార్డర్ చూడండి ఎంత అందంగా అనిపిస్తుందో అసలు, చాలా అంటే చాలా బాగుందండి శారీ. అండ్ ఇదే కాదండి, వీళ్ళ దగ్గర ప్రతి శారీ కూడా అలాగే ఉంటుంది. అవి కట్టే వాళ్ళకే తెలుస్తాయండి ఆ శారీ వాల్యూ అనేది. చూడండి ఎంత బాగుందో.
చూసారు కదండి, శారీ అయితే చాలా సూపర్గా ఉంది. అండ్ నెక్స్ట్ ఇంకొక శారీ తీసుకుందామండి. ఇది వచ్చేసి మంచి పింక్ అండి, బేబీ పింక్ అంటాం కదా, బేబీ పింక్ కలర్లో అండి. శారీ అయితే చాలా చాలా బాగుంది. దీనికి వచ్చేసి మనకేంటంటే మధ్యలో బుటీ అనేది కొంచెం పెద్ద బుటీ తీసుకున్నారండి. ఈ బుటీ వచ్చేసి శారీ ఆల్ ఓవర్ కూడా ఇలాగే ఉంటుంది. అండ్ చూసారు కదా, పైన బార్డర్ అయితే మనకి 3 ఇంచెస్ బార్డర్ ఇచ్చారండి. చాలా బాగుంది శారీ. ఏం లేదండి, ఈ శారీస్ అన్నీ కూడా కట్టుకుంటేనే వీటి వాల్యూ తెలుస్తుందండి. అంత బాగున్నాయి శారీస్ అన్నీ కూడా డిజైనర్ పీసెస్. అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి హాఫ్ మీటర్ పళ్ళు ఇచ్చారండి. పళ్ళు అయితే చాలా బాగా వచ్చింది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి, మనకి పళ్ళులో బార్డర్లో ఎలాంటి కలర్ వచ్చిందో అలాంటి కలర్లో బ్లౌజు అండ్ హ్యాండ్ పర్పస్ వచ్చేసి బార్డర్ అండి. అండ్ నెక్స్ట్ ఇంకొక శారీ. ఈ శారీ కూడా మంచి స్నఫ్ కలర్ శారీ అండి. శారీ ఓపెన్ చేస్తే తెలుస్తుందండి దీని లుక్. చూస్తున్నారు కదండి, స్నఫ్ కలర్కి వచ్చేసి మనకి మంచి బార్డర్ ఇచ్చారండి. 3 ఇంచెస్ 4 ఇంచెస్ బార్డర్ ఇచ్చారు. అండ్ దీనికి బుటీ వచ్చింది. ఈ బుటీ కూడా ఎలా వచ్చిందంటే ఒకటి గోల్డెన్ బుటీ ఇచ్చారు, ఒకటి సిల్వర్ బుటీ ఇచ్చారండి. ఆ రకంగా శారీ అంతా కూడా బుటీ వచ్చింది. అండ్ 4 ఇంచెస్ బార్డర్ ఇచ్చారు చూడండి.
బార్డర్ అయితే చాలా బాగా ఇచ్చారండి. మనకి పైన కింద కూడా సేమ్ బార్డర్స్ ఇస్తారండి. సేమ్ లెంత్లో బార్డర్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు చూసిన మనం ప్రతి శారీకి కూడా చూసారు కదా, బుటీస్ వచ్చేసి ఫ్లవర్ బుటీస్ వచ్చినాయి అండి. చాలా బాగున్నాయి. ఒక లైను ఒక 2 గోల్డ్ ఇచ్చారు, ఒకటి సిల్వర్ ఇచ్చారు, మళ్ళీ 2 గోల్డ్ ఇచ్చారు, ఒకటి సిల్వర్ ఇచ్చారు, అలా ఇచ్చారండి బుటీస్ అయితే. అండ్ పళ్ళు వచ్చేసి మంచి గ్రీన్ కలర్లో ఇచ్చారండి. లైట్ గ్రీన్ కలర్లో పళ్ళు, హాఫ్ మీటర్ పళ్ళు ఇవ్వడం జరిగింది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి సేమ్ అండి. ఇదిగోండి, మనకి శారీలో ఎలాంటి కలర్ అయితే వచ్చిందో అలాంటి కలర్లోనే బ్లౌజ్ వచ్చింది. హ్యాండ్ పర్పస్ వచ్చేసి 2 ఇంచెస్ బార్డర్ వచ్చింది. అండ్ ఇప్పుడు చూసిన శారీ దాంట్లోనే ఇంకొక కలర్ అండి. ఇది రస్ట్ కలర్ అంటారు కదండి, రస్ట్ కలర్లో శారీ అయితే వచ్చింది చూడండి. ఇదిగోండి, రస్ట్ కలర్ శారీ అండి. సేమ్ ఇప్పుడు మనం చూసిన పీసే ఇది కూడా, బట్ కలర్ డిఫరెంట్ అంతే. ఇది కూడా చాలా బాగుందండి. మంచి కలర్ ఉన్న వాళ్ళకి, వైట్గా ఉన్న వాళ్ళకి ఈ శారీస్ అయితే చాలా బాగా సూట్ అవుతాయండి. చూస్తున్నారు కదా శారీ ఎంత బాగుందో. అండ్ నెక్స్ట్ ఇది ఇంకొక యూనిక్ పీస్ అండి. మనకి ఏంటంటే శారీ అంతా ప్లెయిన్ వస్తుందండి. మనకి బార్డర్స్ వచ్చేసరికి మంచి ఒక 3 ఇంచెస్ బార్డర్స్ ఇచ్చారు. ఇది కూడా యూనిక్ పీస్ అండి. చూసారు కదండి, శారీ అంతా కూడా స్నఫ్, మంచి స్నఫ్ కలర్, స్నఫ్ కలర్ కూడా కాదండి, ఒకలాంటి పర్పుల్ కలర్, పర్పుల్లో డార్క్ కలర్ వచ్చింది శారీ అంతా కూడా. ప్లెయిన్ శారీ అండి. ఒక 3 ఇంచెస్ బార్డర్ ఇచ్చారు. పైన కింద కూడా సేమ్ బార్డర్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి షార్ట్ పళ్ళు ఇచ్చారు. ఇదిగోండి, షార్ట్ పళ్ళు ఇచ్చారండి పళ్ళు వచ్చేసరికి. And plain blouse with small border అండి. సేమ్ మనకి శారీలో ఎలాంటి బార్డర్ అయితే వచ్చిందో అలాంటి బార్డర్లోనే పళ్ళు ఇచ్చారు. అండ్ ఇది ఇంకొక శారీ అండి. ఇవన్నీ కూడా ప్యూర్ రా సిల్క్ శారీస్ అండి. మంచి కలర్ అండి, పేస్టల్ కలర్లో ఇచ్చారు చూడండి. శారీ అంతా కూడా మనకి ఇదిగోండి ఇలాంటి డిజైన్ వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసరికి మనకి ఇదిగోండి 3 ఇంచెస్ బార్డర్ అయితే ఇచ్చారు. మనకి పైన కింద కూడా సేమ్ బార్డర్ వస్తుంది. అండ్ హాఫ్ మీటర్ పళ్ళు ఇచ్చారండి. అండ్ దీనికి టాజిల్స్ ఇచ్చారు చూడండి, టాజిల్స్ కూడా డిఫరెంట్గా ఇచ్చారు. అండ్ మనకి బ్లౌజ్ కూడానండి సేమ్ శారీ ఏ కలర్లో అయితే వస్తుందో అదే కలర్లో బ్లౌజ్ వస్తుందండి. సేమ్ రన్నింగ్ బ్లౌజ్ అని చెప్పొచ్చండి దీనికి. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ అండి.
ఇది కూడా కలర్ చాలా బాగుంది. ఈ కలరు మెన్షన్ చేయడానికి, ఏ కలరు అని మెన్షన్ చేయడానికి కూడా రాదండి, అలా ఉంది. చాలా బాగుంది కలర్ అయితే, లైట్ ఆరెంజ్ షేడ్ అని చెప్పుకోవచ్చు. అండ్ శారీ అంతా కూడా ప్లెయిన్గా ఉందండి. ప్లెయిన్గా ఉండి మనకి మీ పళ్ళు వచ్చేసరికి హాఫ్ మీటర్ పళ్ళు ఇచ్చారు. అండ్ పైన కింద కూడా 3 ఇంచెస్ బార్డర్ ఇచ్చారండి. చూసారు కదా శారీ ఎంత బాగుందో. ఇవన్నీ కట్టుకుంటే వీటికి చాలా రిచ్ లుక్ వస్తుందండి. ఇవన్నీ పార్టీస్కి, ఫంక్షన్స్కి వేసుకుంటే ఎక్కడ కొన్నారు అని ఖచ్చితంగా అడుగుతారండి, అంత బాగున్నాయి శారీస్. అండ్ నెక్స్ట్ ఇంకొక శారీ అండి. ఇది కూడా ప్యూర్ రా సిల్క్ శారీ, మంచి బాటిల్ గ్రీన్లో వచ్చింది చూడండి శారీ అయితే. మంచి బాటిల్ గ్రీన్ శారీ అండి. అండ్ పైన కింద కూడా మనకి 2 సైడ్స్ బార్డర్ కూడా 3 ఇంచెస్ బార్డర్స్ ఇచ్చారు. ఇదిగోండి చాలా బాగున్నాయి చూడండి. 3 ఇంచెస్ బార్డర్స్ ఇచ్చారు. అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి షార్ట్ పళ్ళు ఇచ్చారండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి ఎల్లో కలర్ అండి, మస్టర్డ్ ఎల్లో కలరు. సేమ్ అండి ఇందాక మనం చూసిన శారీ లాగానే కలర్ డిఫరెన్స్ అంతే. ప్లెయిన్ శారీ వస్తుంది, పైన కింద 3 ఇంచెస్ బార్డర్స్, షార్ట్ పళ్ళు అండ్ రన్నింగ్ బ్లౌజ్ అండి. చూసారు కదండి శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఒకవేళ ఏదైనా నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ ఒకవేళ షాప్కి విజిట్ చేయాలనుకుంటే షాప్ని కూడా విజిట్ చేయండి. ఎందుకంటే ఇవే కాకుండా ఇంకా చాలా డిజైన్స్, చాలా కలర్ కాంబినేషన్స్ అయితే ఉంటాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక రెడ్ కలర్ శారీ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఈ రెడ్ కూడా మీరు ఇది కట్టుకుంటే ఎక్కడ కొన్నారని ఖచ్చితంగా ఎవరైనా అడుగుతారండి. వీళ్ళది ఆన్లైన్ సేల్స్ కూడా చాలా బాగుంటాయి. అండ్ లాస్ట్ వీడియోలో అయితే శారీస్ అన్నీ సోల్డ్ అవుట్ అయిపోయినాయి అని చెప్తే మళ్ళీ అడిగారండి. సో అవన్నీ కూడా రీస్టాక్ చేస్తున్నాము. నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో ఆ శారీస్ కూడా మళ్ళీ పెడతామండి. యాక్చువల్గా ఏంటంటే వీళ్ళ దగ్గర శారీస్ అన్నీ కూడా ఎన్ఆర్ఐస్ దగ్గర ఎక్కువ వెళ్ళిపోతూ ఉంటాయండి శారీస్. మనం వీడియో పెడతాం కానీ జనరల్గా వెళ్ళిపోయేదంతా కూడా ఎన్ఆర్ఐస్ తీసేసుకుంటూ ఉంటారు వీళ్ళ దగ్గర శారీస్. సో మన ఇక్కడ వాళ్ళు ఎవరికైనా నచ్చితే కనుక షాప్ని విజిట్ చేయండి. ఇవే కాకుండా ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది. సో వీడియో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఫాస్ట్గా అయితే సోల్డ్ అవుట్ అయిపోతాయండి. ఎన్ఆర్ఐస్ ఏం చేస్తారంటే జనరల్గా ఏంటంటే ఒకేసారి 4 శారీస్, 5 శారీస్ అలాగా బుక్ చేసేసుకుంటూ ఉంటారండి. అందుకనే వీళ్ళ దగ్గర ఏంటంటే స్టాక్స్ చాలా చాలా ఫాస్ట్గా అయితే సోల్డ్ అవుట్ అయిపోతూ ఉంటుంది. సో చూసారు కదా, అండ్ ఈ వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ వేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Follow my channel. And sarees ఎలా ఉన్నాయి అనేది మీరు కమెంట్స్లో చెప్పండి. మీరు కమెంట్స్లో చెప్తే మాకు ఇంకా ఇవే కాకుండా ఇంకా ఎలాంటి శారీస్ చేయాలనేది మాకు కూడా ఒక ఐడియా వస్తుందండి. మీ అందరికి కూడా మంచి శారీస్ చూపించాలనే ఇంట్రెస్ట్తోనే మేము ఈ వీడియోస్ అన్నీ చేస్తూ ఉన్నాము. సో శారీస్ ఎలా ఉన్నాయని కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. శారీస్ అయితే మీ అందరికీ నచ్చాయని అనుకుంటున్నాను. Thank you for watching.